పొంగల్ అంటే చాలామంది ఇష్టంగా తింటారు. మంచి సువాసన మరియు రుచితో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని వన్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పుని లో ఫ్లేమ్లో దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పును మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మన పొంగల్ అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన పప్పుని కుక్కర్లో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పప్పుని తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్పు రైస్ కూడా తీసుకోవాలి. ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. పొంగల్కి రేషన్ బియ్యం బాగుంటుంది. ఇప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. One cup rice, one cup dal తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ గీ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పొంగల్కి తాలింపు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని ఫైవ్ స్పూన్స్ వరకు గీ వేసుకోవాలి. గీ కరిగిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. మిరియాలు పొంగల్లో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. మిరియాలు బాగా వేగిన తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం తరుగు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన పోపుని మన పొంగల్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా పొంగల్ రెడీ. పండగ ఏదైనా మన ఇంట్లో pulihora ఉండవలసిందే. ఇంత ప్రత్యేకమైన pulihora ని టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను pulihora కోసం హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్కి మనకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు సరిపోతుంది. చింతపండును ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల చింతపండులో నలకలేమి మన pulihora లో కలవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గుజ్జును ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో one spoon oil, one teaspoon పసుపు, అలాగే రెండు స్పూన్లు సాల్ట్, వన్ స్పూన్ బెల్లం, కొద్దిగా అల్లం తరుగు వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చింతపండు గుజ్జును ఉడికించుకోవాలి. లోతుగా ఉన్న గిన్నెలో ఉడికించుకోవడం వల్ల స్టవ్ మీద వెనకాతల గోడ మీద ఎక్కువ తోలుకుంటూ ఉంటుందండి.
చింతపండు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. రైస్ ఇలా పొడి పొడిలాడేలాగా ఉడికించుకోవాలండి. అన్నం వేడిగా ఉన్నప్పుడే రెండు స్పూన్ల ఆవపిండి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన చింతపండును కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. హాఫ్ కేజీ రైస్కి మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు మనకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే వన్ కప్పు వేరుశనగలు వేసుకోవాలి. టూ స్పూన్స్ మినపప్పు కూడా వేసుకోవాలి. పులిహోరలోని వేరుశనగుళ్ళు ఎక్కువ వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. ఇవి బాగా వేగిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు ఒక రెండు స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో ఏడెనిమిది ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నిటిని బాగా వేపాలండి. పోపు ఎంత ఏగితే మనకు pulihora అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుందాం. ఇంగువ pulihora కు మంచి టేస్ట్ ఇస్తుందండి. ఈ పోపు అంతా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని ఏడెనిమిది పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు ఇలా బాగా వేపుకున్న తర్వాత రైస్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, pulihora చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టపడి తింటారు. మన గుడిలో పెట్టే pulihora టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పాకం పట్టే పని లేకుండా సాఫ్ట్గా స్వీట్గా మిక్సీలోనే పిండి రుబ్బుకొని ఈజీగా తీపిగారెలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మినపప్పు నానబెట్టుకుందాం. నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత ఇంకో నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మన garelu సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్లో పప్పు అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమైనా అవసరం అయితే కొద్ది కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకొని గట్టిగా రుబ్బుకోవాలి. నేను వాటర్ యాడ్ చేశాను, క్లిప్ మిస్ అయిందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ బెల్లం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తీపి garelu కదండి, మనకి కొంచెం సాల్ట్ తక్కువగానే పడుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా చేతికి అంటుకోకుండా గట్టిగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మరిగించుకుందాం. ఇలా ఆయిల్ బాగా మరిగిన తర్వాత చేయి తడి చేసుకొని garelu ఇలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. నాకు ఇలా అలవాటు కాబట్టి చేతితో వేసేస్తున్నాను, లేకపోతే పాల కవర్ కానీ అరిటాకు కానీ దాని మీద garelu ఒత్తుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మరోవైపు కూడా టర్న్ చేసుకుందాం. మనం పిండిలోని బెల్లం వేయడం వల్ల garelu మంచి కలర్లో కూడా వస్తాయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక జాలీ గరిటలోకి తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన garelu కూడా వేసుకుందాం. ఈ garelu చేయడం చాలా ఈజీ అండి. చాలా టేస్ట్గా సాఫ్ట్గా ఉంటాయి. ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. నేను చెప్పిన టిప్స్తో యాజ్ it is చేయండి. garelu చేయడం ఎంత ఈజీనా అని మీరే అంటారు. బెల్లం సగ్గుబియ్యంతో చేసే ఈ payasam చాలా ఈజీ, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్టీగా saggu biyyam payasam ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా వన్ కప్ saggu biyyam తీసుకోవాలి. నేను మీడియం సైజ్ తీసుకున్నాను. saggu biyyamni ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో saggu biyyam మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూడు గంటల పాటు మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని టూ స్పూన్స్ గీ వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒకటిన్నర కప్పులు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి.
ఇలా మరిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. నేను ముప్పావు లీటర్ మిల్క్ తీసుకున్నానండి. పాలను బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇలా పాలల్లో సగ్గుబియ్యాన్ని బాగా ఉడకబెట్టుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాలను బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం బెల్లం వేసుకుందాం. ఇలా పూర్తిగా చల్లారిన పాలల్లో ఇప్పుడు పక్కన పెట్టుకున్న పాకాన్ని వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా వడకట్టుకుని వేసుకోవడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా సగ్గుబియ్యం బెల్లం payasam రెడీ. సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడే చేసే ప్రసాదాల్లో daddhojanam ఒకటి. ఇది ఎంతో టేస్టీగా ఎక్కువసేపు కమ్మగా ఉండేలా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించిన అన్నాన్ని వేడిగా ఉన్నప్పుడే ఇలా గరిటతో మెత్తగా మెదుపుకోవాలి. అన్నం గోరువెచ్చగా ఉన్నప్పుడే అన్నం ములిగేంత వరకు పాలు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారనివ్వాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర పెరుగు వరకు పడుతుందండి. ఇప్పుడు ఇందులో తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని తాలింపు పెట్టుకుందాం. ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ప్యాన్ హీట్ చేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తరుగు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత పెరుగన్నంలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా సింపుల్గా అయిపోయే daddhojanam రెడీ.
ఎప్పుడైనా క్విక్గా చేసుకునే రెసిపీ ఏమైనా ఉందంటే అది రవ్వ కేసరియే. ravvakesari నోట్లో వేస్తే కరిగిపోయేలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని త్రీ స్పూన్స్ గీ వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
జీడిపప్పులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. అదే ప్యాన్లోని వన్ కప్పు రవ్వ వేసుకొని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా వేపుకుంటే మన kesari అంత టేస్ట్గా ఉంటుంది. రవ్వని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోని వన్ కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు సెకండ్లు మూత పెట్టుకొని రవ్వను బాగా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి రవ్వను ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాము. ఒకటిన్నర కప్పు పంచదార యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. అలాగే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి ముద్దలా అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, క్విక్గా అయిపోయే రవ్వ kesari రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి దీన్ని చేసుకోవడం. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
ఉడకబెట్టిన శనగలకి కొబ్బరి యాడ్ చేసుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను కాబూల్ శనగ తీసుకున్నానండి. ఇవి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని కనీసం నాలుగు గంటలైనా నానబెట్టాలి. అదే కొమ్ము శనగలు అయితే హాఫ్ డే అన్నా నానబెట్టాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని నానబెట్టిన శనగలను వేసుకోవాలి. శనగలు మునిగేలా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్ పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసుకోవాలి. ఇప్పుడు శనగలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, ఉడికిపోయినాయి.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు ఇందులోని జీలకర్ర, ధనియాలు, మినపప్పు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత ఇందులోని శనగలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు, అలాగే తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే శనగల తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. chakra pongali కంపల్సరీగా దసరా పండగకి చేయవలసిందే, అంత టేస్ట్గా ఉంటుంది దీని టేస్ట్. chakra pongali చేసుకోవడం చాలా ఈజీ, కానీ సరైన కొలతలతో చేసుకుంటే దీని టేస్ట్ మరింత ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను పెసరపప్పును పావు కప్పు తీసుకున్నాను. పావు కప్పు పెసరపప్పును వేసుకొని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను పప్పు బియ్యం కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేలా ఉడికించుకోవాలి. ఇప్పుడు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వన్ కప్పు బెల్లం, వన్ కప్పు షుగర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పంచదార బెల్లం కరిగేంత వరకు మరిగించుకుందాం.
ఇలా బెల్లం పంచదార కరిగిన తర్వాత పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ప్యాన్ తీసుకొని త్రీ స్పూన్స్ గీ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు బాగా చిన్నగా తరిమి పెట్టుకున్న రెండు మూడు స్పూన్లు కొబ్బరి కూడా వేసుకోవాలి.
కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని పాకాన్ని వడకట్టుకుందాం. మన కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. రైస్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకొని పాకాన్ని బాగా మరిగించుకుందాం.
పాకాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ తీగ పాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా పాకం బాగా మరిగిన తర్వాత ఇందులోని ఉడకబెట్టిన రైస్ వేసుకోవాలి. ఈ పాకంలో రైసు పప్పు బాగా ఉడికించుకోవాలండి. ఇలా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు గీ వేసుకుందాం.
లో ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలండి దగ్గర పడేంత వరకును.
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్, పచ్చకర్పూరం కొద్దిగా మ్యాష్ చేసి వేసుకోవాలండి. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది.
ఈ కొలతలతో చేసుకుంటే చక్కెర పొంగల్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మనకి ఎన్ని ప్రసాదాలు ఉన్నా paramannam మన తెలుగు వారికి ప్రత్యేకం. ఎంత ప్రత్యేకమైన పరమన్నాన్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
నేను వన్ కప్ రైస్ తీసుకున్నానండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని పాలు మరిగేంత వరకు రైస్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని త్రీ స్పూన్స్ గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ను ఫ్రై చేసుకుందాం. ముందుగా జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. నేను ఒక కప్పు రైస్కి వన్ లీటర్ చిక్కటి పాలు తీసుకున్నానండి. ఇప్పుడు పాలను బాగా మరగపెట్టుకుందాం. పాలు మరిగిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని పాలల్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని బియ్యాన్ని పాలల్లో బాగా ఉడికించుకుందాం. అన్నం మెత్తగా ఉడికి పాలన్నీ ఎగిరిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. పాలు మొత్తం చిక్కపడేంత వరకు బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడి మీద బెల్లం అంతా కరిగిపోతుంది, లేకపోతే పాలు ఇరిగిపోతాయి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే వన్ స్పూన్ గీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే paramannam రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం.